సమాహారం ఇప్పుడు చూద్దాం.
ఒక బ్యాంకు వినియోగదారు తన ఖాతాకు నలుగురు నామినీలను అనుసంధానం చేసేందుకు వీలు కల్పించే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. డిపాజిటర్ల ప్రయోజనాలను మరింతగా రక్షించాలన్నది ఈ బిల్లు ఉద్దేశ్యమని బ్యాంకింగ్ చట్టాల బిల్లు 2024ను లోక్సభలో ప్రవేశపెడుతూ ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. క్లెయిమ్ చేయని డివిడెంట్లు, షేర్లు, వడ్డీ లేదా బాండ్ల వంటి వాటిని Investor Education and Protection Fund IEPF కు బదిలీ చేయడానికి వ్యక్తులు చేసుకునే అభ్యర్థనలకు అనుగుణంగా ఈ ఫండ్ నుంచి క్లెయిమ్ బదిలీ లేదా రీఫండ్లకు కూడా ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. మన దేశ ఆర్థిక వ్యవస్థ 2034 కల్లా 8 లక్షల కోట్ల డాలర్ల స్థాయికి చేరుతుందనే అంచనాను ఇండియా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు శౌర్య దోవల్ వెలిబుచ్చారు. వచ్చే పాతికేళ్లలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, భౌగోళిక రాజకీయాల్లో మన దేశం కీలక పాత్ర పోషించే స్థాయికి ఎదుగుతుందని తెలిపారు. ఎగుమతుల సామర్థ్యం పరంగా చూస్తే భవిష్యత్తులో భారత్కు సవాళ్లెదురయ్యే అవకాశం ఉందని అన్నారు. బ్రిటిష్ వాళ్లు మనల్ని వదిలి వెళ్లేటప్పుడు మన ఆర్థిక వ్యవస్థ $30 బిలియన్ ఉందన్న ఆయన 2007 నాటికి అది 1,00,000 కోట్ల డాలర్లకు చేరిందన్నారు. 2007, 2014 కోట్ల డాలర్లకు పెరిగిందని చెప్పారు. ఆర్థిక వ్యవస్థ 8 నుంచి 10% వృద్ధి రేటును నిలబెట్టుకోవాలంటే ఇంధన దిగుమతులపై ఆధారపడటాన్ని బాగా తగ్గించుకోవాల్సి ఉంటుందని దోవల్ తెలిపారు. ఇందుకోసం గత 10 ఏళ్లుగా మన దేశం చాలానే ప్రయత్నిస్తున్నప్పటికీ దిగుమతులు పెరుగుతూనే ఉన్నాయని అన్నారు. ఆర్థిక వ్యవస్థకు ఇది కూడా అతిపెద్ద సవాలుగా నిలిచే అవకాశం ఉందని దోవల్ చెప్పారు. దేశ ఇంధన అవసరాలు పెరుగుతుండటంతో గిరాకీకి తగ్గట్లు పెట్రో ఉత్పత్తుల సరఫరా పెంచేందుకు శుద్ధి సామర్థ్యాన్ని 20% పెంచుకునే యోచనలో ఉన్నట్లు Indian Oil Corporation IOC chairman Shrikant Madhav Vaidya తెలిపారు. 2050 కల్లా దేశ ఇంధన అవసరాల్లో ఎనిమిదింట ఒక వంతు తీర్చగలగాలని ఐఓసీ లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. 2023లో మన దేశంలో ఒక రోజుకు 5.4 మిలియన్ బ్యారెళ్ల ఇంధనం అవసరమవుతుండగా 2050 కల్లా ఇది 8.3 మిలియన్ బ్యారెళ్లకు చేరే అవకాశం ఉంది. పెరగబోయే ఇంధన గిరాకీని దృష్టిలో ఉంచుకుని తమ రీఫైనింగ్ వార్షిక సామర్థ్యాన్ని ప్రస్తుత 70.25 మిలియన్ టన్నుల నుంచి 88 మిలియన్ టన్నులకు పెంచుకోవాలని అనుకుంటున్నారని శ్రీకాంత్ మాధవ్ వైద్య తెలిపారు. సంప్రదాయ ఇంధనాలతో పాటు కొత్త ఇంధన విభాగాలపై పెట్టుబడులు పెట్టడాన్ని ఐఓసీ కొనసాగిస్తుందని, 2046 కల్లా శూన్య కర్బన ఉద్గార లక్ష్యాన్ని చేరేందుకు ఇది దోహదం చేస్తుందని అన్నారు.
అంతర్జాతీయ మార్కెట్లో మళ్లీ బంగారం ధరలు రికార్డు గరిష్టాలకు చేరుకున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావం మంచి రోజులు ప్రారంభమవడంతో బంగారం ధరలు పెరిగాయి. గత 2 రోజుల్లోనే ఏకంగా $100 పైగా ధర పెరిగింది. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు $2,431 పలుకుతోంది. ఇక స్పాట్ సిల్వర్ రేట్ ఔన్స్కు $27.46 వద్ద ఉంది. మరోవైపు మన దేశ కరెన్సీ రూపాయి విలువ కాస్త కోలుకుంది. ప్రస్తుతం 83.978 వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్లో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 64,260 రూపాయలకు చేరింది. మేలిమి బంగారం ధర 70,100 రూపాయలకు చేరింది. విశాఖపట్నం, విజయవాడలో కూడా ఇదే విధంగా బంగారం ధరలు ఉన్నాయి. ఢిల్లీలో 10 గ్రాముల బంగారం ధర 64,410 ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 70,250కి చేరింది. హైదరాబాద్లో కిలో వెండి ధర 88,100కు చేరింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83.95 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 91.72, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 107.10. గ్లోబల్ మార్కెట్లు పాజిటివ్గా ట్రేడ్ అవడంతో బెంచ్ మార్క్ ఇండెక్స్లు నిఫ్టీ, సెన్సెక్స్ శుక్రవారం లాభాల్లో కదిలాయి. అన్ని సెక్టార్ల ఇండెక్స్లు పాజిటివ్గా ముగిశాయి. సెన్సెక్స్ 820 పాయింట్లు పెరిగి 79,706 దగ్గర, నిఫ్టీ 251 పాయింట్లు లాభపడి 24,368 దగ్గర సెటిల్ అయ్యాయి. గ్యాప్ అప్ లో ఓపెన్ అయిన నిఫ్టీ ఇంట్రాడేలో 24,400 లెవెల్ను దాటగా సెన్సెక్స్ 80,000 లెవెల్ను క్రాస్ చేసింది. నిఫ్టీలో Eicher Motors, Tech Mahindra, Tata Motors, Shriram Finance షేర్లు ఎక్కువగా లాభపడ్డాయి. మరోవైపు BPCL, HDFC Life, Kotak Mahindra Bank, Divi's Labs, Sun Pharma షేర్లు నష్టపోయాయి. బీఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ శుక్రవారం 1% పెరగ్గా స్మాల్ క్యాప్ ఇండెక్స్ 0.80% లాభపడింది. కిందటి వారంతో పోలిస్తే ఈ వారం సెన్సెక్స్, నిఫ్టీ 1.5% నష్టపోయాయి.
నాగార్జున సాగర్కు పర్యాటకుల